పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు భారీగా దిగొచ్చాయి. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్ కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఇవ్వడం లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ గా మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 91,500 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 67,300 రూపాయల నుండి 850 రూపాయలు తగ్గి 66,450 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 91.6 కేడిఎం 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 68,300 రూపాయల నుండి 1000 రూపాయలు తగ్గి 67,300 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 73,700 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.